హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు పన్నీరు గ్రీన్ పీసు కర్రీ చేస్తున్నానండి. ముందర ఆయిల్ వేసి పన్నీర్ని ఫ్రై చేస్తున్నాను. అది వేగిన తర్వాత తీసేసి ముక్కలు కట్ చేసుకుంటాము. మరి కొంచెం ఆయిల్ వేసి అదే కళాయిలోను ఉల్లిపాయలు కట్ చేసిన చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటామండి. ఆవాలు కొద్దిగా, ఉల్లిపాయలకు ముందర ఆవాలు కొద్దిగా జీలకర్ర వేస్తాము. ఈ పన్నీరు హై ప్రోటీను కర్రీ అండి. ఇది పాలల నుంచి తయారు చేస్తారు కదా, ఎక్కువ కాల్షియం ఉంటుంది, vitamin A B C D ఉంటాయి, బి ట్వెల్వ్ ఉంటుంది. వెజిటేరియన్స్కి ఇంకా ఏమి ఆప్షన్ ఇది ఒకటేనండి. హోటల్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినా ఇదే ఆప్షను, ఇంకా వేరే ఉండవు. మష్రూమ్స్ కర్రీ కూడా చేసుకుంటారు కొందరు. చాలామంది మష్రూము ఇష్టపడరు, ఈ పన్నీర్ కర్రీనే ఇష్టపడతారు. అదే అండి. ఇందులో కొంచెం గ్రీన్ పీస్ కూడా కలిపాం, పచ్చి బఠానీ. ఇది జీర్ణక్రియ సక్రమంగా జరగడానికి ఉపయోగపడుతుందండి. రక్తపోటుని, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత గుండె, మూత్రపిండాల్ని ఆరోగ్యంగా ఉంచుతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసానండి కొంచెం. అది పచ్చివాసన పోయిన తర్వాత జీడిపప్పు నా నానబెట్టి ఉంచానండి. ఆ జీడిపప్పు గ్రైండ్ చేశాను, అది తర్వాత వేస్తాను. ఉప్పు, కారం ఒక స్పూను, ఉప్పు ముప్పావు స్పూను పట్టిందండి. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసానండి. ఈరోజు గరం మసాలా వాడలేదండి దీనికి. ఏంటంటే ఉదయం చిక్కుడుకాయ బిర్యానీ చేసాము, దానిలో ఎక్కువ గరం మసాలా అయ్యింది కదా, అందుకే దీంట్లో వాడలేదు. ఇది జీడిపప్పు పేస్ట్ అండి. అది కొంచెం వేగాక టమాటాలు ఒక మూడు టమాటాలు చిన్న సైజువి గ్రైండ్ చేసాము, అది వేస్తున్నామండి.
ఆ పన్నీరు కట్ చేసిన ముక్కలు వేస్తున్నామండి. వెజిటేరియన్స్ మష్రూమ్ కర్రీ, తర్వాత ఈ పన్నీరు గ్రీన్ పీసు కలిపి చేసుకున్న కర్రీని ఎక్కువ తినాలండి. వాళ్ళకి ప్రోటీను అవి కాల్షియము బాగా అందుతుంది. గ్రీన్ పీస్ కొంచెం వేసామండి. కొద్దిగా నీళ్ళు వేసాము. అంతేనండి. అది ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, రెడీ అయిపోయినట్టే. ఉంటే కసూరి మెంతి కొద్దిగా వేసుకోవచ్చండి. కసూరి మెంతి అయినా లేకపోతే ఇదైనా వేసుకో.